Good evening all. ఈరోజు మనము స్పోకెన్ ఇంగ్లీష్లో కొన్ని ముఖ్యమైన డైలాగ్స్ని తెలుగుతో పాటు చెప్పుకుందాం. అవి: ఏమీ లేదు, ధన్యవాదములు, నో thanks, nothing thanks. ఏమీ లేదు, ధన్యవాదములు, నథింగ్ thanks. దయచేసి ఇది తీసుకోండి. Have it please. దయచేసి ఇది తీసుకోండి. Have it please. ఏది ఏమైనా, నో మ్యాటర్ what. ఏది ఏమైనా, నో మ్యాటర్ what. నేను నమ్మను. I don't believe. నేను నమ్మను. I don't believe. మీరు ఏమి చేస్తారు? ఇది question. What do you do? మీరు ఏమి చేస్తారు? What do you do? నేను నడక కోసం వెళతాను. I go for walk. నేను నడక కోసం వెళతాను. I go for walk. ఎప్పటికీ ఉంచండి. Keep it forever. ఇది ఇంపరేటివ్ సెంటెన్స్. ఎప్పటికీ ఉంచండి. Keep it forever. నేను ఆనందిస్తున్నాను. I'm having fun. Fun అంటే ఆనందం. నేను ఆనందిస్తున్నాను. I'm having fun. ఇది ఒక పుకారు. This is a rumour. ఇది ఒక పుకారు. This is a rumour. ఆవిడ చాలా మాట్లాడుతుంది. She talks a lot. ఆవిడ చాలా మాట్లాడుతుంది. She talks a lot. నా మాట మీద నిలబడతాను. I keep my words. నా మాట మీద నిలబడతాను. I keep my words.
భారతదేశం గెలుస్తుంది. India will win. భారతదేశం గెలుస్తుంది. India will win. Thank you all listeners. Please subscribe this channel for the latest videos.